Welcome to Varthakiranam. నేను కృష్ణకుమార్. బర్మా క్యాంపు మహిళలపై దాడి కేసులో బాధితుల పక్షాన నిలబడినందుకు నాపైన సుమోటోగా కేసు పెట్టడం అన్యాయమని ఎమ్మెల్యే అభ్యర్థి విష్ణుకుమార్ రాజు అన్నారు. ఈరోజు కంచరపాలెం పోలీస్ స్టేషన్ నుంచి స్టేషన్ బెయిల్ మంజూరు తీసుకున్న సందర్భంగా ఆయన ఇలా అన్నారు. తెలుగుదేశం పార్టీకి ఓటు వేశామని చెప్పటమే వారు చేసిన నేరం. నేను చట్టపరంగా నైతికంగా ఎటువంటి తప్పు చేయలేదు. నిందితులపై కేసు పెట్టే క్రమంలో బాధితులకు కేజీహెచ్ మెడికల్ సర్టిఫికేట్లు అవసరం ఉంది. కానీ కేజీహెచ్లో బాధితుల గోడు వినేవారు ఎవరున్నారని ప్రశ్నించారు. ఇప్పటికే ఇదే విషయంపైన విశాఖపట్నం పోలీస్ కమిషనర్ రవిశంకర్ అయ్యనార్ ఇవి రాజకీయ గొడవలు కాదు, వ్యక్తిగత తగాదా అని ప్రకటించడం జరిగింది. అయితే వాస్తవాలు నిర్ధారించుకునే క్రమంలో ఘటనపై మరోసారి విచారణ జరిపించాలని పోలీస్ కమిషనర్కు విజ్ఞప్తి చేశారు. స్టేషన్ బెయిల్ మంజూరు అనంతరం కంచరపాలెం పోలీస్ స్టేషన్ ఎదుట మీడియాతో మాట్లాడారు విష్ణుకుమార్ రాజు.
ఫార్టీ వన్ నోటీస్ ఇవ్వటం జరిగింది. దాని ప్రకారం సూమోటో అంటారు దీన్ని. సూమోటోగా యాక్షన్ తీసుకొని ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయడం జరిగింది. పదిహేడో తారీఖు ఉదయం సుమారు ఏడు ఎనిమిది మధ్య ఈ బర్మా క్యాంపులో ఉండేటువంటి ఎవరికైతే ఇంజురీస్ జరిగాయో వాళ్ళు విష్ణుకుమార్ రాజు గారి ఆఫీసుకు రావటం, విష్ణుకుమార్ రాజు గారిని వాళ్ళు వాళ్ళ బాధలు చెప్పుకోవటం, ఎందుకు కొట్టారు అనేటువంటిది, ఆ ఈ వూండ్స్ ఎలాగొచ్చాయి, పోలీస్ స్టేషన్కి ఉండేటువంటి పరిస్థితి ఏమిటి, అలాగే కేజీహెచ్లో వారికి ఏ విధమైనటువంటి ట్రీట్మెంట్ ఇచ్చారు, ఆ ట్రీట్మెంట్ ఇస్తూ వాళ్ళని ఇంజురీస్, హెడ్ ఇంజురీస్ ఉండక కూడా స్టే వాళ్ళు పరిగణ సరిగ్గా పరిగణ తీసుకోకుండా తెల్లవారుజాముకే అతను వాళ్ళని బయటికి పంపించేసినట్టు, డిశ్చార్జ్ సమ్మరీ కూడా మాకు ఇవ్వలేదు అని చెప్పి వారు చెప్పడంతో వారు కూడా ఇన్ రైటింగ్ తీసుకొని వచ్చినటువంటి, రాసుకొని వచ్చినటువంటి విన్నపాన్ని కూడాను విష్ణుకుమార్ రాజు గారికి పదిహేడో తారీఖున ఇచ్చిన తర్వాత అది చదివిన తర్వాత ప్రెస్ మీటు పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్ని పోలీసు వారి తాలూకా ఆలోచన విధానం ఏంటంటే one eighty eight provision People's Representative Act అని ఒకటి ఉన్నది. దాని ప్రకారము ఈ ఎలక్షన్ జరిగేటప్పుడు ఇలాంటివేమీ ప్రెస్ మీట్లు పెట్టకూడదనేటువంటి ఉద్దేశంతో ఫైవ్ not five ఏ అనేటువంటి ఒక ప్రావిజన్ని సిఆర్పిసి ప్రావిజన్ మీద, ఐపీసీ ప్రావిజన్ మీద వారు పబ్లిక్కి ఇచ్చేటువంటి స్టేట్మెంట్ ఏదైతే ఉన్నదో అది రూమర్స్ స్ప్రెడ్ చేసేటువంటిది, దానివల్ల ప్రజల్లో భయభ్రాంతులను కలిగించారు అనే ఉద్దేశంతో వారు రాసిచ్చినటువంటి నోటీస్ విన్నపం.
నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నేను రాజకీయంలో పది సంవత్సరాల నుంచి ఉన్నాను. అప్పటి నుంచి కూడా ఇది ఒక వింతైన విచిత్రమైన పరిస్థితి. ఎవరైతే బాధితులు వచ్చారో బాధితులు గోడు విన్నాక వారికి అన్యాయం జరిగిందేమో అని అనే ఉద్దేశంతో పోలీస్ యంత్రాంగం వారు తగిన చర్యలు తీసుకోవాలి అని చెప్పి మేము ప్రెస్ మీట్ పెడితే ఆ బాధితులతో పాటు వారు కూడా ఉన్నారు. అప్పుడు ప్రెస్ మీట్ పెడితే మాకు మాకు ఫార్టీ వన్ ఇయర్ నోటీస్ ఇచ్చి రకరకాల సెక్షన్లు పెట్టి మా పైన ఈ విధంగా అరెస్ట్ చేసి మళ్ళీ ఇప్పుడు బెయిల్ పైన స్టేషన్ బెయిల్ మీద బయటికి రావటం జరిగింది. అంటే వాక్ స్వాతంత్ర్యం ఉందా లేదా, లేకపోతే చట్టాలని మార్చవలసిన అవసరం ఉందా లేదా అనేది ఒకసారి మళ్ళీ రివ్యూ చేసుకోవాల్సిన పరిస్థితి తీసుకుని వచ్చారు. సరే, ప్రెస్ వాళ్ళు కూడా రాశారు, వాళ్ళపై వాళ్ళ పైన కూడా ఈ నోటీసులు ఇచ్చినట్టుగా తెలిసింది. అంటే రాజద్రోహం తప్ప మిగిలినవన్నీ చేసినట్టుగా నాకైతే ఈ సెక్షన్లో నాకు అంత లీగల్ నాలెడ్జ్ లేదు. మా వాళ్ళు చెప్పిన దాని ప్రకారము మాకేమన్నా రాజకీయ లబ్ధి ఉందా దీంట్లో? ఎలక్షన్స్ అయిపోయాక వాళ్ళకి న్యాయం చేయాలి అని చెప్పి మేము వాళ్ళని పోలీసు వారికి విన్నపం చేద్దామనే ఉద్దేశంతో ప్రెస్ మీట్ పెడితే మా పైన కేసులు పెడితే రేపొద్దుట అసలు ఎవరైనా ప్రెస్ మీట్లు పెడతారా? పోనీ ఎవరైనా కంప్లైంట్ ఇచ్చారా? కంప్లైంట్ కాదు, సుమోటో కేసు. మరి సుమోటో కేసు పెట్టినప్పుడు నా పైన నేను ఏమి తప్పు చేశానని సుమోటో కేసు? ప్రెస్ మీట్ పెట్టడమే తప్ప. అంటే అన్యాయానికి గురి అయ్యి రక్తాలు కారుతూ ఊరికి కట్లుతోటి తీవ్రమైన గాయాలతోటి వాళ్ళ ఇళ్ళకి కూడా వెళ్లకుండా నలుగురు కుటుంబ సభ్యులు మా దగ్గరికి వచ్చినప్పుడు నేను ఆదరించవలసిన అవసరం ఉందా లేదా? మేము స్పందించవలసిన బాధ్యత ప్రజాప్రతినిధిగా ఉందా లేదా? నేను ఈ కంటెస్టింగ్ క్యాండిడేట్గా ఉన్నాను, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఉన్నాను, అట్లాగే ఇదివరకు భారతీయ జనతా పార్టీ ఫ్లోర్ లీడర్గా పనిచేశాను. మాకు ఏ విధమైన దీంట్లో లబ్ధి గురించి మేమేమి చూడము, లేకపోతే ఎక్కడ ప్రశాంతతకి భంగం కలిగించాలనే ఉద్దేశంతో కూడా ఎప్పుడూ మా చరిత్రలో లేదు. ఎప్పుడు కూడా చట్టాన్ని గౌరవిస్తూ చట్టాన్ని ఏ విధంగా కూడా అతిక్రమణ చేయకుండా ఉండే నిబద్ధత కలిగిన వ్యక్తులం మేము. మరి సుమోటో కేసు కేసు పెట్టేసి నా పైన నోటీస్ ఇవ్వడం ఎంతవరకు సమంజసము? సరే, పోలీసు వారు చేశారు. ఇదే నియోజకవర్గంలో ఇదివరకు వైఎస్ఆర్సీపీ నేత కేకే రాజు గారు మరి చంద్రబాబు నాయుడు గారిని ఎయిర్పోర్ట్ నుంచి బయటికి రాకుండా అడ్డుకుని పోలీసుల్ని కూడా తోసేసి మరి ఆయన చంద్రబాబు నాయుడు గారి పైన కోడిగుడ్లు, టమాటాలు, వాటర్ బాటిల్స్, చెప్పులు ఇసిరి నానా బూతులు మాట్లాడిన వ్యక్తి పైన సుమోటో కేసు గుర్తురాదా మీకు?
అట్లాగే పవన్ కళ్యాణ్ గారు జనవాణి కార్యక్రమాన్ని పెట్టినప్పుడు ఇక్కడ విశాఖపట్నంలో ఆయన నోవాటెల్ నుంచి ఇక్కడికి ఏదైతే కళ్యాణ మండపం ఉందో పోర్టు కళ్యావాణికి, అక్కడికి రాకుండా అడ్డుకున్న వ్యక్తి ఎవరు? అప్పుడు మీరు సుమోటో కేసులు పెట్టరా పోలీసు వారు? అంటే మనుషులకి ఒక రకమైన ట్రీట్మెంట్ రకరకాలుగా ఉంది. ఇది అసలు వాక్ స్వాతంత్రం లేనటువంటి విధంగా విశాఖపట్నంలో కొత్త విధానానికి తెరతీశారు. వాక్ స్వాతంత్రం లేదు అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనము. రేపొద్దుట ఎవరన్నా బాధితుల గురించి ప్రెస్ మీట్లు పెట్టే పరిస్థితి ఉందా? ఎవరన్నా పత్రికా విలేకరులు రాసే పరిస్థితి ఉందా? రేపొద్దుట మీరు రాసిన మీ పైన కూడా కేసులు పెడతారు, మిమ్మల్ని కూడా అరెస్ట్ చేసే పరిస్థితి వస్తుంది. అరే ఇది ఇది కరెక్ట్ కాదు. ఇది ఇది డెఫినెట్గా ఇది చర్చ చర్చ లేపవలసిన అవసరం ఉంది. ఎవరైతే ఈ విధంగా ఏ విధంగా చర్యలు తీసుకున్నారనేది నాకే ఆశ్చర్యంగా ఉంది. నాకైతే నేను తెలుసుండి ఏ తప్పు చేయలేదు. లీగల్గా కానీ లీగల్గా కానీ లేకపోతే మోరల్గా కానీ నేను ఎవరిని కించపరుద్దామనే ఉద్దేశంతో కానీ ఎక్కడ విద్వేషాలు రేగాలనే ఉద్దేశంతో కానీ నేను ఏ ప్రెస్ మీట్లు పెట్టలేదు. నేను ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళు ఇప్పటికీ కూడా ఇప్పటికీ కూడా వాళ్ళ ఇళ్ళకి పోలా. ఇప్పటికీ కూడా పోలీసు వ్యవస్థ వాళ్ళ ఇంట్లో ఉన్న రక్తపు మరకల్ని కూడా ఫోటోలు తీయలేదు. ఇప్పుడు వారు కలెక్టర్ గారు ఆఫీస్కి వెళ్ళటం జరిగింది. అక్కడి నుంచి పోలీస్ వ్యవస్థను అడిగితే మీరు వూండ్ సర్టిఫికెట్ తీసుకురావాలి కేజీహెచ్ నుంచి అంటారు. కేజీహెచ్కి వెళ్తే వీళ్ళు పట్టించుకునే దిక్కే ఎవరు? సో అత్యంత దారుణంగా ఉంది వ్యవస్థ అని చెప్పడానికి ఏమాత్రం సందేహం లేదు.
సార్, మీరు ఇప్పటికే బాధితుల తరపున పోరాటం చేస్తున్నారా?
ఏమండి, నా దగ్గరికి వచ్చినప్పుడు వారు చెప్పిన దాంట్లో నిజాయితీ ఉంది, వారు చెప్పింది కరెక్ట్ అని అనుకున్నప్పుడు కరెక్టా కాదా అనేది పోలీస్ యంత్రాంగం వెరిఫై చేయాలి. ఒకవేళ పొలిటికల్ మోటివ్స్ కాకుండా వ్యక్తిగతమైన కక్షలతోటి కూడా ఆ విధంగా చేస్తే తొమ్మిది మంది ఇన్వాల్వ్, ఆరుగురు పది మంది అని చెప్తున్నారు అన్నప్పుడు మరి ఆ నలుగురిని రక్తాలు వచ్చేసినట్టు బాధేస్తే ఒకళ్ళనే ఒకళ్ళని అరెస్ట్ చేయడం ఏంటి? అంటే మిగిలిన వాళ్ళపైన కేసు పెట్టవలసిన అవసరం లేదా?
వాయిస్ రాదు కదండి, కొద్దిగా దించండి, వాయిస్ కావాలి.
అంటే నలుగురు బాధితులు ఉంటే ఒకళ్ళని విచారణ చేసి అది కూడా కేజీహెచ్లో తెల్లవారుజాము నాలుగున్నరకి గంటలకి వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం ఎఫ్ఐఆర్ పెట్టి మరి మిగిలిన వాళ్ళని ఎందుకు ఎంక్వైరీ చేయలేదు? వాళ్ళని కూడా ఎంక్వైరీ చేయాలి కదా. వాళ్ళకి పూర్తి న్యాయం చేయాలి. వాళ్ళేమో మా కార్యకర్తలు కాదు, మీరు గుర్తుంచుకోండి. వాళ్ళు చేసిన పొరపాటు ఏంటంటే మేము తెలుగుదేశం పార్టీకి ఓటు వేసామని చెప్పి వాళ్ళు బయటికి వచ్చి చెప్పిన వల్లనే వాళ్ళకి ఈరోజు ఈ ఈ విధమైన ఇబ్బందులు పడుతున్నారని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
బాధితులేమో వచ్చి తెలుగుదేశం పార్టీకి ఓటు వేసినందుకు ఇలా జరిగింది అంటున్నారు. మరోవైపు సిపి గారు కూడా ఇందులో ఎటువంటి రాజకీయ కోణం.